నమస్తే అవధాని. కాళేశ్వరంలో అవినీతి జరిగిందా లేదా? ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ప్రశ్న పక్కకెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. జరగలేదు అనే అవకాశమే లేకుండా కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని అదే కుటుంబానికి ఇది కాళేశ్వరం చెమటోడ్చి కట్టేను అని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు కుటుంబం నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చి బహిరంగంగా ఆరోపణలు చేశారు. ఇప్పుడు క్వశ్చన్ ఏమిటంటే, అవినీతి జరిగిందా లేదా అనే దానికన్నా మా పరువు పోతుంది, మా మీద వాళ్ళు చర్యలు తీసుకుంటే మా పరువుకి భంగకరము, హైకోర్టులో మేము వేసిన పిటిషన్ ఇంకా విచారణలో ఉండగా పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా మా మీద చర్యలు తీసుకోకుండా ప్రభుత్వాన్ని ఆపండి అని కేసీఆర్, అలాగే హరీష్ రావు మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఆర్థిక మంత్రి, అంతకుముందు నీటిపారుదల శాఖ మంత్రి, వీళ్ళిద్దరూ కోర్టుకు వెళ్ళారు. కోర్టు తమ విచారణ పూర్తయ్యే వరకు వీళ్ళ మీద పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోవద్దు అని చెప్పింది. అక్కడికి ఆ పార్ట్ అయిపోయింది. అంటే వీళ్ళు కోర్టుకి ఎందుకు వెళ్ళారు అంటే అట్లీస్ట్ వాళ్ళు చెప్పిన కారణం ఏమిటంటే, వాళ్ళు తొందరపాటుతో చర్యలు తీసుకునే మా పరువు భంగం కలుగుతుంది అని చెప్పారు కదా. ఇప్పుడు ఆ పరువు ఉన్నట్ట పోయినట్ట? వాళ్ళు చాలా కష్టపడి కోర్టుకు వెళ్ళి ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ అసెంబ్లీలో పెట్టినా దాని మీద డిస్కస్ చేసినా చర్యలు తీసుకోకుండా ఉండడానికి వీలుగా కోర్టును ఆశ్రయించారు. సరే, కోర్టు తాత్కాలికంగా వీళ్ల మీద ప్రభుత్వ చర్యలు తీసుకోకుండా నిలుపుదల చేసి మా విచారణ పూర్తయిన తర్వాత దీని విచారణ సందర్భంలో కానీ విచారణ పూర్తయిన తర్వాత దీని గురించి మాట్లాడదామని చెప్పింది. కానీ ఈలోగా అదే కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి కవిత వీళ్ళ పరువు బజార్ను పడేసింది. ఇప్పుడు అవినీతి జరగలేదు అని ఎవరైనా వాళ్ళను వాళ్ళు డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తే అటు కేసీఆర్ కానీ ఇటు హరీష్ రావు కానీ ఆ పార్టీ నేతలు ఎవరు కాళేశ్వరంలో అవినీతి జరగలేదు అని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసినా దానికి వ్యాలిడిటీ లేని పరిస్థితి వచ్చింది, జీరో వ్యాలిడిటీ. ఎందుకంటే నీ కుటుంబంలో సభ్యులే చెప్తారు, రైట్. ఇదంతా ఏమిటి? కేవలం లెక్కంతా అట్లీస్ట్ బయటకు వినపడుతున్నది కానీ చెప్తున్నది కానీ అందరూ చెవులు కొరుక్కుంటున్నది కానీ ఏమిటి?